Bakrid versus గోవధ, సెంటిమెంట్ VS డైవర్షన్ పాలిటిక్స్. మన దేశంలో ఆవులు, గోవులు ఎంతో పవిత్రమైన జంతువులే కదా, జీవనోపాధులు కూడా. కానీ ఇక్కడ ఇప్పుడు రాజకీయాల, మతాల పేరుతో వీటిపై తీవ్ర అనైతిక అసహ్య దాడులు జరుగుతున్నాయి. గోమాత రక్షణ అంటే కేవలం పూజా కార్యక్రమమే కాదు, ఇది మన సంస్కృతి, మన గర్వం. మన సంస్కృతిని మనమే గర్వంతో కాపాడుకోవాలి. గోవుల వధను నిషేధించాలి అనేది కొత్త విషయం ఏమీ కాదు. కాకపోతే ఇంతకాలం ఎందుకు ఎవరు మాట్లాడలేదు? ఎప్పుడు కూడా మత వేడుకల సమయంలోనే ఇంత సడన్గా రచ్చ చేస్తారు ఎందుకని? బక్రీద్ దగ్గరకు వచ్చింది కాబట్టేనా ఇదంతా చేస్తున్నారా? ఈ విషయాలన్నీ షార్ట్గా క్లియర్గా ఈ ఎపిసోడ్లో మాట్లాడేసుకుందాం. హలో, హాయ్, నమస్తే, నేను మీ దేవ్. ఇప్పుడు నన్ను మీరు క్వశ్చన్ వేస్తారు, ఏమని? బక్రీద్ టైంలో కదా ఆవులను చంపేస్తున్నారని. ఇక్కడ మీరు ఆన్సర్ ఇచ్చే ముందు నా క్వశ్చన్ ఏంటంటే, ఇంట్లో అమ్మా నాన్నలకు కేవలం మదర్స్ డే రోజునో లేకపోతే ఫాదర్స్ డే రోజునో I love you అమ్మ అని, I love you daddy అని చెప్పేసి మిగతా మూడు వందల అరవై నాలుగు రోజులు వాళ్ళని వదిలేస్తున్నారా పట్టించుకోకుండా? లేదు కదా. అలాగే గోమాత కూడా అమ్మలాంటిదే కదా. మరి ఈ చట్టాలు, ప్రొటెక్షన్ యాక్టివిటీస్ ఇయర్ మొత్తం అంటే సంవత్సరం మొత్తం ఉంటే ఇన్ని వందల గోవులు ప్రాణాలు కోల్పోవు కదా. నిజంగా అంత ప్రేమ ఉన్న వాళ్ళైతే సంవత్సరం అంతా నిద్రపోయి కేవలం బక్రీద్ టైంలోనే నిద్రలేస్తున్నారా? ఇక్కడ నేను గోమాతకు ఎంత మాత్రం వ్యతిరేకిని కాదు. ఇక్కడ గోవులపై షో ఆఫ్ చేస్తున్న వారికి మాత్రమే వ్యతిరేకిని. ఎవరైతే గోరక్షకులు ఉన్నారో అందరూ కాదండి, కొంతమంది మాత్రమే. వీళ్ళకి ఆవులపై విపరీతమైన ప్రేమ, అనురాగం పుట్టుకొచ్చేస్తాయి. ఎందుకంటే అప్పుడు అందరి ముందు హైలైట్ కావచ్చు అని చెప్పేసి. నేను గోరక్షకులకు కూడా వ్యతిరేకిని కాను. నాకు తెలిసిన చాలామంది ఇలా ఆవుల్ని కాపాడి పెంచుతున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళంతా ఎప్పుడూ ఇలా బయటికి రారు, షో ఆఫ్ అసలు చేయరు. వాళ్ళు నమ్ముకున్నది వాళ్ళ మంచితనాన్ని, అమ్మలాంటి ఆవుల్ని. ఇక ఈ మధ్య మన సిపి ఆనంద్ గారు ఒక స్పెషల్ అనౌన్స్మెంట్ చేశారు. శ్రీ విక్రమ్ సింగ్ మాన్ గారితో కలిసి బక్రీద్ పండుగ నేపథ్యంలో అన్యాయంగా తరలిస్తున్న గోవులకు రక్షణగా ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేస్తారని, దీనికోసం ప్రత్యేకంగా కంట్రోల్ రూమ్ నంబర్ని కూడా కేటాయించి ఏసీపీ ర్యాంక్ అధికారిని కూడా నియమించారు. మీటింగ్ చేసేసి ఏదైతే నంబర్ కూడా ఇచ్చేసేసి కేటాయించింది వచ్చే జస్ట్ జస్ట్ రెండు రోజుల్లో జస్ట్ రెండు రోజుల తర్వాత మేము చేవెళ్ళ, మోయినాబాద్ చేవెళ్ళ దగ్గర మేమే ఒక ట్రక్ని పట్టుకున్నాం. అది మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ వచ్చేసేసి ఈ ట్రక్ని, అంటే గోవులతో ఉన్న ట్రక్ని మేమే పట్టుకున్నాం. మేమే పట్టుకొని అక్కడి నుంచి మోయినాబాద్ పోలీస్ స్టేషన్కి, I mean Chevella Moinabad మధ్యలో ఉన్న పోలీస్ స్టేషన్కి పోలీస్ స్టేషన్కి వచ్చి పోలీస్ని పిలిపించి అది వాళ్ళకి స్వాధీనపరిచాం మేము. సిపి ఆనంద్ గారు ఏదైతే you know కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఏదైతే చెప్పారో, చెప్పిన రెండు రోజులకే రోడ్డు పైన బాహాటంగా తీసుకెళ్తుంటే మేమే చేసి చేసి పట్టుకున్నాం. ఓకే, సో ఇప్పుడు అసలు విషయం ఏంటంటే, ఇప్పుడు బక్రీద్ సమయంలో పరిస్థితులు మరింత విషమిస్తుంటే పోలీస్ విభాగం ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలి, ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. ఇక్కడ నేను ఎవరికి ఫేవర్ కాదు, ఎవరికి అగేన్స్ట్ కూడా కాదు. ఇక్కడ అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఏవైతే ఆవులను స్లాటర్ హౌస్కు పంపిస్తున్నారో అవి రైతుల దగ్గర నుండి వచ్చినవే. మేబీ రైతులు ఆవులకు వయసు అయిపోయిందనో లేక అవసరాల కోసమనో ఇలా రకరకాల కారణాలతో అమ్మేస్తుంటారు. సో అక్కడి నుండి ఇవి స్లాటర్ హౌసెస్కు వచ్చేస్తున్నాయి. మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ నేను ఎవరికి ఫేవర్గా మాట్లాడటం లేదు. అస్సలు ఆ ఆవులు ఇక్కడి వరకు అంటే ఈ స్లాటర్ హౌసెస్ వరకు రాకూడదంటే ముందు చెయ్యాల్సిన పని రైతులకు అర్థమయ్యేలా చెప్పడం. ఇంకా పరిస్థితి విషమించి కాదు కాకూడదు, ఇక ఈ ఆవులను తీసేయాలి అనుకుంటే గోశాలలు ఉన్నాయిగా, వాటిలో వదిలేయచ్చు. మార్పు అక్కడ మొదలైతే మతాల మధ్యలోకి మూగ జీవులను తీసుకొచ్చే అవసరం ఉండదు. గోవుల రక్షణ పేరుపైన గొడవలు పక్కన పెట్టండి, మత నమ్మకాలను భక్తితో గౌరవించండి, కానీ మత రాజకీయ కుట్రలతో దేశాన్ని విడగొట్టనివ్వకండి. ఇలాంటి గొడవలు దేశంలో భద్రతకు పెద్ద ముప్పుగా మారతాయి. సూటిగా చెప్పాలంటే హింస కలహాలకు నా దేశంలో చోటు లేదు. గోవులకు గౌరవిస్తే సమాజానికి శాంతి వస్తుంది. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్త సుఖినో భవంతు. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Please like, share and subscribe. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Signing off Dev.